అప్పుడే పుట్టిన ఆడ శిశువును ముళ్ల పొదల్లో వదిలేసిన ఘటన తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకుంది. ఇక నల్లజర్ల మండలం పోతవరం గ్రామం యర్నగూడెం వెళ్లే దారిలో ఆడ శిశువును పొగాకు కూలీలు గుర్తించారు. అనంతరం వైద్య సిబ్బందికి పోలీసులకు సమాచారాన్ని అందజేశారు. అక్కడికి చేరుకున్న వైద్య సిబ్బంది శిశువుని పోతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ప్రస్తుతం శిశువు ఆరోగ్యంగా ఉందని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ రాజశేఖర్ తెలియజేశారు. మెరుగైన వైద్యం కోసం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
మేము పొలంలో ఉంటాము. పొలంలో ఉంటే పాలేరు మా కాడికి వచ్చాడు పొయ్యిల దగ్గరికి. వచ్చి, అమ్మ అక్కడ పాప ఉంది, ఏడుస్తుంది పురిట్లో పాప అని చెప్పేస్తే మేము వెళ్ళామండి. వెళ్ళి చూసి పాపను తీసుకొచ్చి తుడిచి, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఆ పిల్లల పాలల్లో కొన్ని పాలు తీసి ఈ పాపకు పట్టించామండి. కుక్కలు కరిచేసి మేము కుక్కలు అల్లిచ్చాము పోయి.
నా పేరు రాజశేఖర్ అండి, మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి పోతవరం నల్లజర్ల మండలం అండి. మార్నింగ్ మనకి ఎయిట్ ఓ క్లాక్ టైంకి ఏఎన్ఎంస్కి ఆశాకి లోకల్ పీపుల్ ఫోన్ చేసి ఒక బేబీ ఫీల్డ్లో దొరికిందని చెప్పి అన్నారండి. ఇమీడియట్గా వెళ్ళి చూడడం జరిగింది. సూపర్వైజర్స్ మొత్తం టీం అంతా వెళ్ళి చూస్తే బేబీకి బాగా సివియర్ ఇంజరీస్ ఉన్నాయి. ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసామండి. పిహెచ్సికి షిఫ్ట్ చేసి ఇక్కడ మనం ప్రైమరీ లైఫ్ సేవింగ్ ట్రీట్మెంట్ అంతా ఇచ్చాము. బేబీ మీద చూస్తే కనుక nearly fourteen to fifteen dog bites marks అన్నీ ఉన్నాయి. దాని తర్వాత స్కాల్ప్ మీద టూ మేజర్ ఇంజరీస్ ఉన్నాయి. అలాగే షోల్డర్ ఫ్రాక్చర్ ఉంది, right right hand shoulder fracture కూడా ఉందండి. ఇమీడియట్గా మనం రిససిటేషన్ మెజర్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. యాంటీబయాటిక్స్ కానీ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అన్నీ ఇచ్చి బేబీని సస్టైన్ చేసాము. ఇక్కడ ఫర్దర్గా ఫర్దర్ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ కోసం మనం బేబీని ఇమీడియట్గా మన ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పీడియాట్రిక్ ఐసీయూ ఉంది కాబట్టి అక్కడికి ఇమీడియట్ షిఫ్ట్ చేసామండి ఫర్దర్ మేనేజ్మెంట్ కోసం. బేబీ అయితే యాజ్ ఆఫ్ నో సేఫే.